యోసేపుకి వాళ్ళ నాన్న చెప్పినట్టున్నాడు దేవుని గురించి. దేవుడంటే పిచ్చి, ఎంత ఇష్టమో దేవుడంటే. దేవునికి నచ్చని చర్యలు చేయకూడదు, ఇది తీర్మానం. ఎక్కడ కూడా ఆయనకు దుఃఖం కలిగించే విధంగా నేను ప్రవర్తించకూడదు, నా వాళ్ళు కూడా ప్రవర్తించకూడదు. అది యోసేపు యొక్క ఆసక్తి దేవుని విషయంలో. యోసేపు వాళ్ళ అన్నలకి శత్రువు ఎందుకు అయ్యాడో తెలుసా? వాళ్ళ క్షేమాన్ని కోరుకున్నందుకు శత్రువు అయ్యాడు. ఏంటో తెలుసా? వాళ్ళు పొలాల్లో చేసే తప్పుడు పనులు, తప్పుడు మాటలు, తప్పుడు క్రియలన్నీ వాళ్ళు దేవునికి దూరం అవడానికి కారణమవుతాయి. వాళ్ళు దేవునికి దూరస్తులైతే, దేవుడు వారిని విసర్జిస్తే భ్రష్టులై పాడైపోతారు. అది యోసేపుకి ఇష్టం లేదు. అందుకే మీరు దేవునికి నచ్చని క్రియలు ఎందుకు చేస్తారు మీరు అని బాధపడతాడు. వాళ్ళకి చెబితే, ఎరా నువ్వు చెబుతావు మాకు, ఆయన ఆయన పట్టుకొని ఆయనకి కోటింగ్ ఇస్తారు. అందుకని సైలెంట్గా పోయి వాళ్ళ నాన్నకి చెప్పేవాడు. వాళ్ళ నాన్న పిలిచేవాడు, రే రూబేనా ఎట్రా, ఏంట్రా ఈరోజు నువ్వు చేసింది ఏంది? రే యోధా ట్రారా, ఏంటి నువ్వు చేసింది ఏంది? నేనేం చేశాను నాన్నగారు, ఇట్లా చేసావంటే, ఇట్లా అన్నావంటే, ఇట్లా చేసావు. అప్పుడు యోసేపుకి వెళ్ళి చూస్తాడు, నీ పని చెబుతాను కానీ. ఎందుకు యోసేపు అని చెప్పాడు, ఈడొకడు ప్రతిదాన్ని తీసుకెళ్ళి అంటిస్తాడు అని. వాళ్ళందరికీ యోసేపు మీద ద్వేషం వచ్చింది. యోసేపు వాళ్ళని ప్రేమించి క్షేమాన్ని కోరాడా, వాళ్ళ పాడు పతనాన్ని కోరాడా? వాళ్ళు పాడు కావాలని కోరాడా? క్షేమాన్ని కోరాడు. ఎందుకు? ఒరే మీరు చేసే క్రియలు మంచివి కాదు, ఆ క్రియల వలన మీరు దేవుని సన్నిధిని పోగొట్టుకుంటారు. దేవుడు మనకు తోడై ఉంటేనే మనం అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం, దేవుని సహవాసం మనకు లేకపోతే దెబ్బతింటాం. కాబట్టి మీరు ఆయనకు దుఃఖం కలిగించే చర్యలు చేయొద్దు అనేది ఈయన బాధ బాధ బాధ. ఈయన అలా ఉండడు, దేవునికి ఇష్టంగా నడుచుకోవడానికి ఇష్టపడతాడు. వాళ్ళు కూడా అలా ఉండాలి. వాళ్ళేమో మూర్ఖులు, వినరు. అందుకని వాళ్ళ నాన్న చేత వార్నింగ్లు ఇప్పించేవాడు, వాళ్ళేమో అసూయ పెట్టుకున్నారు.